హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Matter వచ్చేసి అఖండ తాండవం మొదలైంది, మామూలుగా లేదు, ఒక రేంజ్లో కొనసాగుతుంది. హిందీ బెల్ట్ నుంచి స్టార్ట్ అయింది ఈ తాండవం వచ్చేసి. ఇప్పుడే సాంగ్ నేను చూశాను, మామూలుగా లేదు, కుమ్మేశాడు తమన్. ఒక నందమూరి తమన్ అయిపోయాడు, ఎందుకంటే మామూలుగా ఇస్తలేడు. బాలకృష్ణకి వచ్చేసి మ్యూజిక్ అయితే కుమ్మి పడేశాడు, ఒక రేంజ్లో ఉంది. నాకైతే ఒక ఎనర్జీని ఇచ్చింది ఈ పాట అయితే. ఎముకలు కొరికే చలిలో కూడా ఒక వేడిని పుట్టించింది ఈ సాంగ్. ఇప్పుడు హరహర మహాదేవాన్ని ఏముందండి బాబు, మామూలుగా లేదు. లిరిక్స్ ఒక్కొక్క లిరిక్స్ అయితే అద్దరగొట్టేశాడు తమన్ అయితే మాత్రం కుమ్మేశాడని చెప్పాలి. మీకు ఈ పాట ఎలా అనిపించింది? హిందీలో విన్నా నేను, తెలుగులో విన్నాను, ఇప్పుడు రెండు విన్నాను. మీకు ఎలా అనిపించింది ఈ పాట? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ పాట గురించి? నాకైతే మాత్రం ఒక లెవెల్లో అనిపించింది అండి బాబు, మామూలుగా లేదు. ఈసారి <clears throat> industry రికార్డులు బ్రేక్ అవ్వడం ఖాయం, మామూలుగా ఉండదు. బాలకృష్ణ తోటి మామూలుగా ఉండదు, ఎందుకంటే వరుస పెట్టి ఇండస్ట్రీకి హిట్లు ఇచ్చుకుంటా వస్తున్నాడు. ఈ ఈ ఇది ఇలాగనే కొనసాగుతుందని మనం ఆశిస్తూ ఇది మామూలుగా ఉండదు. ఎస్ఎస్ తమన్ అయితే కుమ్మేశాడు, ఒక రేంజ్లో ఉంది. ఒంటి మీద రోమలు నిలబడ్డాయి, మామూలుగా కాదు, ఒంటి మీద రోమలే. సినిమా థియేటర్లో ఒకవేళ ఈ పాట ఫోన్లో వింటేనే ఇలా అనిపించింది, థియేటర్లో ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. రోమలు ఒంటి మీద రోమలు నిలబడాలి, టాప్ లేచిపోవాలి, మామూలుగా కాదు. రికార్డులు బద్దలు అవ్వాల్సిందే ఈసారి, మామూలుగా ఉండదు. తమన్ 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 తమనే కుమ్మేశాడు మొత్తం, ఒక రేంజ్లో ఉంది పాట మాత్రం. హిందీలో కానీ ఇప్పుడు తెలుగులో కానీ మామూలుగా లేదు, ఒక రేంజ్లో కుమ్మేశాడు. అది మామూలు ముచ్చట కాదు. బాలకృష్ణ తాండవం కనబడుతుంది. మన బోయపాటి ఎలా కష్టపడ్డాడు అనేది కూడా విజువల్స్ మనకు కనబడుతున్నాయి. లిరిక లిరికల పాట అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. బ్లాక్ బాస్టర్ మాత్రం అగుపడుతుంది, మన కళ్ళకు కనబడుతుంది. బ్లాక్ బాస్టర్ అనేది కొంత కొంతమంది జీర్ణించుకోలేకపోవచ్చు, కానీ మా ఇది మాత్రం బ్రహ్మాండమైన హిట్టు. ఇది మామూలు కాదు. ఇండస్ట్రీ హిట్ రికార్డులు బ్రేక్ అవ్వడం ఖాయం ఈ సినిమాతోటి. బాలకృష్ణ మరోసారి ఇండస్ట్రీ హిట్ కొట్టబోతున్నాడని చెప్పాలి. ఎందుకంటే మనకిప్పుడు ఇది చూస్తుంటేనే నాకైతే ఒంటి మీద రోమలు నిలబడతాయి బాబు, మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది. కుమ్మేద్దాం, సినిమా మామూలుగా కాదు. ఇప్పుడు ఈ సినిమా గురించి మనం మాట్లాడుకునే మొదలు ఇప్పుడు ఈ పాట ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది, ఈ లిరికల్ సాంగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.